Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మరొక వీడియో షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. కొత్తగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేసామనుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట వీడియో అప్లోడ్ చేయగానే. సో అందరికన్నా ముందే చూసేయచ్చు. మా వారు ఇక్కడ వంట చేస్తున్నారనమాట. ఈరోజు స్పెషల్ వీడియో అనే చెప్పాలి. అంటే ఈరోజు మా నాన్న వాళ్ళు వస్తున్నారనమాట. నాన్నతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తీసుకొస్తున్నారు. వాళ్ళు వేరే పని మీద వచ్చారండి. గంపలగూడెం అనే ఊరు వచ్చారు. అక్కడ పనంతా అయిపోయింది. భద్రాచలం రామాలయం టెంపుల్ దర్శించుకుందాం అని చెప్పేసి వచ్చారనమాట. నిన్న నైట్ వచ్చారండి. ఈ వీడియో వచ్చేసి రంజాన్ రోజు అనమాట. ఈ రోజు మా వారే వంటలు చేస్తున్నారండి. అంటే నాన్న వాళ్ళు వస్తున్నారని చెప్పేసి స్పెషల్గా చేస్తున్నారనమాట. నాన్న వాళ్ళతో పాటు నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తున్నారండి. మొత్తం ఒక సెవెన్ మెంబర్స్ అనమాట. వాళ్ళందరికీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఒకసారి వంట చేసేద్దాం అంటే ఎక్కువ మొత్తంలో కదా, నాకు సరిగా రాదనమాట. అంటే ఇంట్లో వాళ్ళకి మేనేజ్ చేస్తాలే కానీ బయట నుంచి కూడా వస్తున్నారు కదా, కొంచెం రుచిగా ఉండాలి కదా అని చెప్పేసి మా వారు నేను చేస్తానులే ముక్కలన్నీ కట్ చేసి ఇవ్వమన్నారు. నేనైతే కొన్ని ముక్కలు కట్ చేస్తున్నానండి పక్కన. మా వారైతే ఈలోపు ఆనపకాయలు కొన్ని ఉల్లిపాయలు అవన్నీ నేను కట్ చేసుకుంటాను, లేట్ అయిపోతుందని చెప్పేసి కట్ చేస్తూ ఉన్నారు. అరుణేమో బయటికి వెళ్ళాడండి ఆడుకోవడానికి, సెలవు కదా రంజాన్ పండగకి సెలవులు ఇచ్చారు కాబట్టి ఆ రోజు అరుణ్ బయటకు వెళ్ళాడు. రేవతి అయితే ఈరోజు ఉదయాన్నే స్నానం చేసిందండి. వాళ్ళ తాతయ్య వస్తాడని చెప్పేసి స్నానం చేసేసింది. జడలు కట్టమని చెప్పింది కానీ నాకు ఇంట్లో పని ఉందని చెప్పేసి నేను జడలు అయితే తర్వాత కడతానని చెప్పాను. ఇంకా అలాగే విరబోసుకొని తిరుగుతూ ఉందన్నమాట. మా అత్తయ్య గారు వేరే పనిలో బిజీగా ఉన్నారండి. అందరం ఒక్కొక్క పనిలో బిజీగా ఉన్నాం అనమాట. ముందు కూరగాయలు అయితే కట్ చేస్తున్నామండి, త్వరగా అయిపోతుందని చెప్పేసి. ఇంకా రెండు స్టవ్లు కాబట్టి రెండింటి మీద రెండు వేసామనుకోండి త్వరగా కంప్లీట్ అయిపోతుంది కదా. ఈ రోజు నాన్న వాళ్ళు వస్తున్నారని చెప్పేసి కొంచెం స్పెషల్గా కర్రీస్ అయితే చేసామండి. మామిడికాయ తొక్కు పచ్చడి, మామిడికాయ అంతా ముక్కలుగా కట్ చేసి మా అత్తయ్య గారు మిక్సీ పట్టి తాలింపు వేస్తారు, అదొకటి చేస్తున్నాము. మా వారేమో ఆనపకాయ పులుసు పెడతానని చెప్పారు. అలాగే వంకాయ బంగాళదుంప కర్రీ అనమాట. బంగాళదుంపలు అన్నీ ఉడకబెట్టేసి రెడీగా పక్కన పెట్టేశాను. నేనేమో పక్కన వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేస్తూ ఉన్నారనమాట. ఈలోపు ఆనపకాయ పులుసు ముక్కలు తాలింపు వేద్దామని చెప్పేసి మా వారు ముక్కలు అయితే తాలింపు వేశారండి. పులుసులోకి ముద్దపప్పు బాగుంటుందని చెప్పేసి ముద్దపప్పు కూడా వేసేసాను. నేనైతే ఇంకా రెడీ అవ్వలేదండి, అందుకే వీడియో ముందుకు రాలేదు. అందరు రెడీ అయిపోయారనమాట. అరుణ్ అయితే బయటకు వెళ్ళాడు, ఇంకా రాలేదని చెప్పాను కదా. వాడు వచ్చాక వాడికి స్నానం చేయించి నేను కూడా స్నానం చేద్దామని ఉన్నాను. ఈలోపు ముక్కలన్నీ కూడా కట్ చేస్తూ ఉన్నాను. మా వారైతే బంగాళదుంపలు ఉడికిపోయాయి కదా, అవన్నీ కూడా ఇంకా తొక్క తీద్దామని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నారు. నాన్న వాళ్ళు నిన్న నైటే భద్రాచలం అయితే వచ్చేసారండి. గంపలగూడెంలో పని ఉందని చెప్పాను కదా, అక్కడ పని చూసుకొని నైట్ కల్లా భద్రాచలం అయితే వచ్చారండి. ఇంటికి వస్తారనుకున్నాను కానీ లేదు, ఇక్కడ రూమ్ తీసుకొని ఉంటామని చెప్పారు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు కదా, అందుకని చెప్పేసి రూమ్ తీసుకొని ఉంటామని చెప్పారు. మార్నింగ్ టిఫిన్కి వస్తామని చెప్పారండి. నేను దోశలకి చట్నీలు అన్నీ రెడీ చేసుకున్నాను. చట్నీలు అంటే మామూలుగా పొడి పట్టి పక్కన పెట్టేశాను వాటర్ పోయకుండా. డౌట్గా చెప్పాడు నాన్న, నేను కాల్ చేస్తానులే దాన్ని బట్టి నువ్వు ప్రిపరేషన్ చేద్దు కానీ అని చెప్పారు. సో ఇంక అందుకని చెప్పేసి మొత్తం పొడులు పట్టేసి వాటర్ పోయకుండా పెట్టేయడం మంచిదైంది. మళ్ళీ కాల్ చేస్తే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కాల్ చేస్తానని చెప్పారు. తర్వాత చేశారులేండి, చేసి రావట్లేదు, పర్ణశాల వెళ్తున్నామని చెప్పారండి. రామాలయంలో దర్శనం అయితే అయిపోయిందంట, అంటే లెవెన్ కల్లా కంప్లీట్ అయిపోయింది. అంటే ఉదయాన్నే గుడికి వెళ్ళారు, కానీ దర్శనం అయ్యేసరికి కొంచెం లేట్ అయిపోయిందని చెప్పారు. అంటే ఆ రోజు రంజాన్ పండగ కదా, సో జనం కూడా చాలామంది వచ్చారంట, దానివల్ల కొంచెం లేట్ అయిందండి. దర్శనం అయ్యేసరికి లెవెన్ అయిందంట. సో అటు నుంచి అటు పర్ణశాల వెళ్ళి చూసుకొని అక్కడ కూడా వస్తామని చెప్పారు. ఈలోపు మా వంటలు కూడా రెడీ అయిపోయాయండి. వంటలన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇల్లంతా ఒకసారి ఊడ్చేసాను. అవి ఆనపకాయ పొట్టు అవంతా ఉంది కదా, సో అదంతా కూడా తీసేసి మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా మా పెట్టేస్తూ ఉన్నానండి. రేవతిని కూడా రెడీ చేశాను. తనకి ఉదయాన్నే స్నానం చేసింది, తనే చేసింది గుడికి వెళ్తానని చెప్పేసి జడలు కట్టేశాను. నేను కూడా రెడీ అయిపోయి శారీ కట్టేసుకున్నాను. అయితే ఇదిగోండి ఇల్లంతా మా పెట్టేద్దామని చెప్పేసి ఆనపకాయలు అవన్నీ కూడా హాల్లోనే చెక్కు తీయడం అవన్నీ చేశాం కదా, దానివల్ల ఈగలు వచ్చేసాయండి. అది కాక కొంచెం మరకలుగా ఉన్నాయి. వైట్ మార్బుల్స్ మీద మరకలు కానీ జిడ్డు కానీ త్వరగా వదిలిపోవాలి అంటే కొంచెం కళ్ళుప్పు, రెండు షాంపూలు, అలాగే కొంచెం పసుపు వేసుకున్నాం అనుకోండి వాటర్లో ఒకసారి కలిపేసి ఇదిగోండి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుందన్నమాట. మెరుస్తూ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. సో చెడు ప్రభావం కూడా ఉన్నా కానీ కళ్ళుప్పు వేస్తాం కాబట్టి పోతుందని చెప్తున్నారు చాలా వీడియోస్లో కూడా. అందుకని చెప్పేసి కొంచెం కళ్ళుప్పు, షాంపూ, పసుపు వేసేసి మొత్తం కూడా ఇల్లంతా మాప్ పెట్టేస్తూ ఉన్నానండి. అరుణ్ కూడా ఆడుకొని ఆడుకొని ఇప్పుడే వచ్చేసాడు. రాగానే వాడికి తలస్నానం చేయించానండి. వాడు ఇంకా బట్టలు వేసుకోవడానికి రూమ్లోకి అయితే వెళ్ళాడు. అయితే తాతయ్య వాళ్ళు వస్తున్నారు కదా, నేను కొత్త బట్టలు వేసుకుంటానని చెప్పేసి బీరువా దగ్గరికి వెళ్ళాడు. ఆ బీరువా పైన ఉన్నాయి అనమాట బట్టలు, అందట్లేదని చెప్పేసి ఒక స్టూల్ తీసుకొని వెళ్తున్నాడు అనమాట. ఇదిగోండి బట్టలు అయితే వేసుకున్నాడు. వాళ్ళ తాతయ్య వస్తాడని చెప్పేసి కొంచెం స్పెషల్గా రెడీ అయ్యాడనమాట. తలస్నానం వద్దులే అని చెప్తే వినలేదండి. తాతయ్య వాళ్ళు వస్తున్నారు కదా, మొఖమంతా జిడ్డు కారుతుందని చెప్పేసి తలస్నానం అయితే చేసేసాడు. రేవతికి అయితే మొన్న పండగ రోజే పోసానని చెప్పేసి తనకైతే పోయలేదు, మామూలుగా కట్టేశాను, జల్ల కట్టేశాను. తను కూడా రెడీ అయింది, కానీ ఇంట్లో రెడీ అవుతూ ఉంది, ఇంకా అద్దం ముందు ఇంకా రెడీ అవుతూనే ఉంది. హాలిడేస్ వచ్చాయంటే చాలు అద్దం పగిలిపోయిద్ది అనమాట మా ఇంట్లో, అంతగా రెడీ అవుతూ ఉంటుందండి. ఇదిగోండి జడలు పైకి కట్టేశాను అనమాట. ఎండాకాలం కదా, ఇంకా నూనె రాశాను కాబట్టి ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, చికాకుగా ఉంటుందని చెప్పేసి పైకి మడతేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేశానండి. తనకేమో ఇలా ఇష్టం ఉండదు, తనకి ఒక జడ ఇష్టం అనమాట. సో ఒక జడ వేసుకొని పూలు పెట్టుకోవాలని కోరిక. అయితే ఈరోజు తలస్నానం చేయించలేదు కదా, ఒక జడ బాగుండదని చెప్పేసి పైకి పెట్టేశాను. కొంచెం సేపు అలిగింది. తర్వాత నీట్గా ఉంటుందమ్మా, తాతయ్య వాళ్ళు వచ్చేసరికి కూడా నీట్గా ఉంటుంది, ఒక జడ అనుకో చింపిరి చింపిరిగా ఉంటుంది, పాడైపోతుందని చెప్తే సర్లే అని ఒక ఫైవ్ మినిట్స్ అలిగిన తర్వాత మళ్ళీ మామూలు అయిపోయింది.
నాన్న వాళ్ళు వస్తారు కదా, నాన్న వాళ్ళు వచ్చిన తర్వాత అందరం కలిసి కూర్చొని తిందాం అనుకున్నాం, కానీ వాళ్ళు వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుందని చెప్పారు. ఇంకా మాకు ఆకలి అవుతూ ఉందన్నమాట. సో అప్పటిదాకా కూడా పనిచేస్తూ ఉన్నాం కదా, అటు ఇటు తిరిగి నాకైతే బాగా ఆకలిస్తూ ఉందండి. ఇంకా మా వారు కూడా టైం వచ్చేసి ఒకటి అవుతుంది కదా, పిల్లలు కూడా ఆకలితో ఉంటారు, మనం తినేద్దాము. ఫోన్ చేశారు మా వారు. ఫోన్ చేస్తే ఇంకా గంట పట్టిద్దని చెప్పారు. అప్పటికి టైం వచ్చేసి వన్ థర్టీ అయిందండి. సో ఇంకా వన్ అవర్ అంటే పిల్లలు నిద్రపోతారేమో అని చెప్పేసి ఇంకా అందరం కలిసి కూర్చొని తింటూ ఉన్నాము. మామయ్య గారు అత్తయ్య గారు అయితే భద్రాచలం వెళ్ళారండి, ఏదో పని ఉందని చెప్పేసి. ఇంకా మీ నలుగురం కూర్చొని తింటూ ఉన్నాం అనమాట. వాళ్ళ నాన్నగారు తింటూ ఉంటే అరుణేమో నాన్న నువ్వు పెడతావా అని అడిగితే సర్లే నేను పెడతానని చెప్పేసి వాళ్ళ నాన్నే తినిపిస్తూ ఉన్నారనమాట. రేవతి ఏమో నేనే తింటానని చెప్పింది. ఫస్ట్ ఒక రెండు ముద్దలు తను తినేసింది, పక్కన పెట్టేసింది అనమాట ప్లేటు. తర్వాత ఆ ప్లేట్లో నేను పెట్టేసుకుంటూ ఉన్నాను, తింటూ ఉన్నానమాట. ఇద్దరికి కూడా వాళ్ళ నాన్నగారు పెడుతూ ఉన్నారు. అయితే నేను వంకాయ కర్రీ తినను, మా వారేమో మర్చిపోయి నాకు వంకాయ కర్రీ వేసేశారు. ఏంటి బావ నాకు వంకాయ వేసావని అడిగితే మర్చిపోయానులే అని చెప్పేసి మళ్ళీ మా వారే వంకాయ కర్రీ అయితే తీసుకున్నారండి. ఇంకా ఫైనల్గా నాన్న వాళ్ళు అయితే వచ్చారు. వచ్చేసరికి టైం త్రీ థర్టీ అయిందండి. సో మేము ముందే తినడం మంచిదైంది, లేకపోతే ఇక మామూలుగా ఉండేది కాదు, ఆకలి ఆకలి చచ్చిపోయేదన్నమాట. అంటే ఆకలి వేసినప్పుడే తిన్నామనుకోండి మనకి నిండుగా అనిపిస్తుంది, ఒక ముద్ద తినాలనిపిస్తుంది. అది కాకుండా వాళ్ళ కోసం చూసి చూసి ఉన్నామనుకోండి ఇక ఆకలి అయ్యి అయ్యి కూడా ఆకలి కాదనమాట. ఒక టైమింగ్స్ తప్పే అనుకోండి మనకి ఎంత ఆకలి ఉన్నా కానీ ఆ టైంలో ఇంకా తినబుద్ధి అవ్వదు. సో చాలా సార్లు అలా జరిగింది. అందుకని చెప్పేసి ఇంకా టైం వేస్ట్ చేయకుండా మేము తినేసాము. తర్వాత నాన్న వాళ్ళు అందరూ వచ్చారు. వచ్చేసరికి త్రీ థర్టీ అయిందండి ఖచ్చితంగా. అప్పటిదాకా నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ బయట కూర్చున్నాను, కళ్ళు మంటలు వచ్చేసాయి అనమాట. అంటే మధ్యాహ్నం టైంలో వన్ అవర్ పడుకుంటాను కదా, దానివల్ల కళ్ళు మంటలు బాగా వచ్చేసాయి అనమాట. రేవతికి చెప్పాను, తాతయ్య వాళ్ళు వస్తే చెప్పమ్మా నేను పడుకుంటానని చెప్పి. అమ్మ వద్దమ్మ తాతయ్య వాళ్ళు వస్తున్నప్పుడు నువ్వు నిద్రపోతావా అని చెప్పేసి తను నన్ను పడుకోనివ్వలేదు. చాప ఒకటి దిండు ఒకటి తీసుకొచ్చి హాల్లో వేసింది.
మన ఇద్దరం తాతయ్య కోసం ఎదురు చూస్తూ హాల్లోనే పడుకుందామమ్మా, తాతయ్య వాళ్ళు రాగానే లేచేసి వాళ్ళకి అన్నం పెట్టొచ్చు, టైం వచ్చేసి త్రీ థర్టీ అయిపోయిందని చెప్పావు కదా, తాతయ్య బాగా ఆకలితో ఉంటాడు, ఇంటి దగ్గర తాతయ్య పన్నెండున్నరకి తినేస్తాడు కదా, మరి తాతయ్యకి బాగా ఆకలిస్తుంది కదా, నువ్వు పడుకుంటే ఎలాగూ, నువ్వు పడుకుంటే లెగవు మళ్ళీ కోపగించుకుంటావు అని చెప్పేసి నాకు దిండు అను చాప తీసుకొచ్చి హాల్లో వేసిందండి. నాకైతే భలే నవ్వు వచ్చేసింది తన మాటలకి. తర్వాత ఒక అట్లాగా ఒక ఫైవ్ మినిట్స్ నడువు వాల్చాను. అందులోకి మా అత్తయ్య గారు రూమ్లో నుంచి వచ్చి నాన్న వాళ్ళు వస్తున్నారంట, సారపాకలో ఉన్నారు, రెడీ చేయండి అన్నీ అని చెప్పారు. అన్నీ రెడీగా పెట్టుకున్నామండి, చేసిన వంటలన్నీ కూడా పక్కకు పెట్టేశాము. వాళ్ళు రావడమే ఆలస్యం అనమాట, రాగానే వడ్డించేయడమే. సో అన్నీ ముందుగానే రెడీగా పెట్టుకున్నాము. ఇస్త్రాకులు కూడా కడిగేసి పక్కన పెట్టేశాను. మంచినీళ్ళు అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఎండ బాగా ఉందని చెప్పేసి బాటిల్స్లో ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో వాళ్ళు రాగానే బాగా ఆకలితో ఉన్నారండి. రావడం రావడమే ఇంకా అన్నం పెట్టేసేయమన్నారు. మా టైం వచ్చేసి త్రీ థర్టీ అయింది కదండి, ఎవరికైనా ఆకలేస్తుంది కదా. సో ఇంకా రాగానే అన్నం పెట్టేసామండి, తినేశారు. అయితే కూరలు అయితే చాలా బాగున్నాయి అని చెప్పారండి, చక్కగా తినేశారు. దాంట్లో స్పెషల్గా వాళ్ళకి నచ్చింది ఏంటి అంటే మామిడికాయ తొక్కు పచ్చడి చేసింది కదా అత్తయ్య గారు, అదైతే బాగా నచ్చిందండి. అడిగి మరీ టూ టైమ్స్ వేయించుకున్నారు. అయితే మా ఆంధ్ర సైడు అలా చేయరండి, మామిడికాయ పచ్చడి తెలుసు కానీ నిల్వ పచ్చడి ఇలాగా తొక్కు పచ్చడి తెలియదు అనమాట. నాకు కూడా తెలియదులేండి, ఇక్కడికి వచ్చిన తర్వాత అత్తయ్య చేస్తుంటేనే కొంచెం వింతగా చూశాను. ఫస్ట్ టైం కొంచెం అలవాటు లేదు కాబట్టి కొంచెం కొంచెం వేసుకునేదాన్ని. ఇప్పుడు అలవాటు అయిపోయింది, పుల్ల పుల్లగా బాగానే ఉంటుంది. ఎండాకాలం స్టార్ట్ అయిందంటే మా వారికి మామిడికాయలు వచ్చిన దగ్గర నుంచి కూడా టెంక పట్టే ముందు వరకు కూడా మామిడికాయ తొక్కు పచ్చడి తింటారనమాట. టెంక పట్టిందనుకోండి ఇంకా మామిడికాయ పచ్చడి సరదా పచ్చడి అని పట్టేస్తారు. ఫస్ట్ ఒక పది కాయల దాకా పట్టేస్తారు. తర్వాత
సంవత్సరాది పచ్చడి పట్టేస్తారనమాట. అయితే ఇప్పుడు టెంక ఇంకా ముదరలేదు కాబట్టి తొక్కు పచ్చడి అయితే ఎన్నిసార్లు చేసామో లెక్కే లేదులేండి. వారానికి టూ టైమ్స్ అనమాట. మా వారికి మామిడికాయ తొక్కు పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. మా అత్తయ్య గారిని అడిగి మరీ చేయించుకుంటారు. అంటే అత్తయ్య గారు బాగా చేస్తారని చెప్పేసి, అంటే ఒక్కొక్క చేతి తీరు అనమాట, ఒక్కొక్క చేతి తీరు ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. సో నేను సేమ్ అలా చేసినా కానీ ఆ టేస్ట్ అయితే రాదులేండి, కొంచెం వేరే వస్తుంది. అందుకని చెప్పేసి మా అత్తయ్య గారిని అయిపోయిన వెంటనే మళ్ళీ తాలింపు వేయమ్మా అని చెప్పేసి అడిగి మరీ చేయించుకుంటారు. అయితే మేము టమాటా పచ్చడి చేద్దాం అనుకున్నామండి. టమాటా పచ్చిమిర్చి వేసి పచ్చడి చేద్దాం అనుకున్నాము. అయితే అది అందరూ తినేదే కదా, కొంచెం వెరైటీగా ఉంటుంది, ఆంధ్ర సైడ్ ఇలా చేసుకోరు కదా అని చెప్పేసి మేము కొంచెం స్పెషల్గా చేసాము. తర్వాత ఆనపకాయ పులుసు వచ్చేసి కొంచెం పులుపు ఎక్కువైందండి, అందుకని ముద్దపప్పు కూడా వేసాను. రెండు కలుపుకొని తింటే సూపర్గా ఉందండి. ఇంకా అందరూ తినేసారండి. తినేసిన తర్వాత బయలుదేరదామంటారండి. అప్పుడే కదా వచ్చేసింది, త్రీ థర్టీకి వచ్చేసారు. ఫోర్ కల్లా భోజనాలు కంప్లీట్ అయిపోయాయి, అప్పుడే వెళ్తామని చెప్పారు. నాకేమో బాధగా అనిపించింది. అంటే నాన్న రాక కూడా చాలా సంవత్సరాలే అవుతుందండి. అమ్మ శివరాత్రి టైంలో వస్తుంది కానీ ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అలా ఉండేసి వెళ్ళిపోయింది. అమ్మ కూడా ఈసారి ఎక్కువ రోజులు లేదులేండి, ఎప్పుడు వచ్చినా ఫిఫ్టీన్ డేస్ దాకా ఉంటుంది కానీ ఈసారి ఎక్కువ రోజులు లేదు. నాన్న రాక రాక వచ్చాడు, వచ్చి అలాగా మొహం చూపించేసి వెళ్ళిపోయాడు. కొంచెం బాధగా ఉంది, దూరం కదండి. ఇంకా సమ్మర్ హాలిడేస్లో వెళ్దాం అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళలేదండి. మా నాన్నగారు కూడా బెంగ పెట్టేసుకున్నారు పిల్లల మీద నా మీద. ఈ సంవత్సరం హాలిడేస్ ఇవ్వగానే పిల్లల్ని తీసుకొని వచ్చేసేయి, మళ్ళీ స్కూల్ ఓపెన్ అయిన తర్వాత వద్దుగానిలే అని చెప్పేసి బయలుదేరారండి. నాకైతే ఇంకా బాధ అనిపించింది. సో వెంటనే వెళ్ళిపోతున్నారని కొంచెం బాధగా అనిపించింది అనమాట. వన్ అవర్ కూడా లేరండి. నాన్న వాళ్ళ ఫ్రెండ్స్తో వచ్చారు కదండి, వాళ్ళు కూడా హడావిడి చేస్తూ ఉన్నారనమాట, మనం వెళ్ళేసరికి చీకటి అయిపోతుందని చెప్పేసి. సో ఇంకా వాళ్ళు తినేసిన వెంటనే వెళ్దాం వెళ్దామని అంటూ ఉన్నారు. మా నాన్న అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ చేశారనమాట నాతో మాట్లాడాలని చెప్పేసి. నాతో పిల్లలతో కొంచెం మాట్లాడేసిన తర్వాత ఇంకా బయలుదేరారండి. సో ఈరోజు నా రంజాన్ డే అయితే ఇలా గడిచిందండి. రేపు బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు.